గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న రూమర్లకు తెరదీస్తూ బాలీవుడ్ దర్శకుడు Raj నిడిమోరుతో samantha వివాహ బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. కోయంబత్తూరులోని ఇషా ఫౌండేషన్ ప్రశాంత వాతావరణంలో అత్యంత సన్నిహితుల సమక్షంలో ఈ పెళ్లి నిరాడంబరంగా జరిగింది. పెళ్లి జరిగిన కొద్ది గంటల్లోనే ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతూ అభిమానుల్లో సంబరాలు రేపాయి. శామ్ అండ్ Raj జంటకు సినీ ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షల వర్షం కురిపిస్తుండగా అదే సమయంలో కొందరు సెలబ్రిటీలు మాత్రం ఈ పెళ్లిపై విభిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది నెగిటివ్ కామెంట్స్ చేయడంతో ఈ వివాహం మరోసారి చర్చకు కేంద్రంగా మారింది. ఇదే సమయంలో గతంలో samantha డైవర్స్ వ్యవహారంలో సంచలన వ్యాఖ్యలతో పెద్ద ఎత్తున పాపులారిటీ తెచ్చుకున్న వేణుస్వామి ఈ పెళ్లిపై ఏమంటారో అని నెటిజన్లు ఆసక్తిగా ఎదురుచూడడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో వేణుస్వామి స్పందన ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఉదయం నుంచి ఒకటే ఫోన్ కాల్స్, samantha రెండో పెళ్లి గురించి అడుగుతూ వరుసగా ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుంది, ఈ పెళ్లి నిలుస్తుందా, విడిపోతారా అంటూ ప్రశ్నల వర్షం అని ఆయన ఒక వీడియోలో తెలిపారు. గతంలో తాను నాగచైతన్య, శోభిత వివాహంపై వ్యాఖ్యానించినప్పుడు విమర్శలు చేసిన వారంతా ఇప్పుడు మళ్లీ జ్యోతిష్యులను వెతుక్కుంటూ తిరుగుతున్నారని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. అయితే ఈసారి మాత్రం వేణుస్వామి పూర్తిగా భిన్నంగా స్పందించారు. ప్రస్తుతం తాను ఓ సినిమా సక్సెస్ కోసం పూజలు, యాగాలు చేస్తున్నానని, అందుకే ఇతర వ్యక్తిగత విషయాలపై మాట్లాడే సమయం కూడా లేదన్నారు. ఎవరి పెళ్లి వాళ్ళది, ఇప్పుడు నేను నా పనిలో బిజీగా ఉన్నానంటూ స్పష్టంగా చెప్పారు. తిరుమల శ్రీవారి ఆశీస్సులతో తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నానని తెలిపారు. ఈ వ్యాఖ్యల తర్వాత వేణుస్వామి వీడియో సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. samantha పెళ్లిపై భవిష్యవాణి కోసం ఎదురు చూసిన నెటిజన్లకు వేణుస్వామి ఇచ్చిన ఈ కూల్ రియాక్షన్ మాత్రం పూర్తిగా భిన్నంగా ఉండడంతో మరోసారి ఇంటర్నెట్లో చర్చ మొదలైంది. ఒకవైపు పెళ్లి సెలబ్రేషన్స్, మరోవైపు సెలబ్రిటీ రియాక్షన్స్, ఇవన్నీ కలిసి samantha పేరు ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ లిస్టులో టాప్లో నిలిచింది.